Radisson hotel డ్రగ్స్ కేసులో పోలీసుల విచారణ వేగవంతం చేశారు. నేడు విచారణకి ప్రముఖ డైరెక్టర్ క్రిష్ హాజరు కానున్నారు. ఇప్పటికే క్రిష్ పేరుని గచ్చిబౌలి పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. క్రిష్ డ్రగ్స్ తీసుకున్నాడా లేదా అనేది పోలీసుల విచారణలో తేల్చనున్నారు. ఇప్పటికే విచారణకి సహకరించాలని క్రిష్కి పోలీసులు ఫోన్ చేయగా విచారణకి హాజరవుతానని క్రిష్ తెలిపారు. మరోవైపు ఈ కేసులో ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేయగా ఆరుగురు పరారీలో ఉన్నారు. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో పోలీసుల విచారణ వేగవంతం చేశారు. నేడు విచారణకి ప్రముఖ డైరెక్టర్ క్రిష్ హాజరు కానున్నారు. ఇప్పటికే క్రిష్ పేరుని గచ్చిబౌలి పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. క్రిష్ డ్రగ్స్ తీసుకున్నాడా లేదా అనేది పోలీసుల విచారణలో తేల్చనున్నారు. ఇప్పటికే విచారణకి సహకరించాలని క్రిష్ కి పోలీసులు ఫోన్ చేయగా విచారణకి హాజరవుతానని క్రిష్ తెలిపారు. మరోవైపు ఈ కేసులో ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేయగా ఆరుగురు పరారీలో ఉన్నారు. రైట్, రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసుకు సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సిరాజ్ సిద్ధంగా ఉన్నారు. సిరాజ్,
ప్రస్తుతం ఈ డ్రగ్స్ కేసులో మాత్రం పోలీసుల దర్యాప్తులో క్రిష్ పేరు కూడా బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అతనికి విచారణకి రావాలంటూ కూడా పోలీసు అధికారులు అయితే పిలిచారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. అయితే ఈ డ్రగ్స్ కేసులో క్రిష్ డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది మాత్రం మనకు తెలియాల్సి ఉంది. దానికి సంబంధించిన శాంపిల్స్ మాత్రం సేకరించాల్సి ఉంది పోలీసులు. ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతుంది. ప్రధానంగా ప్రస్తుతం అయితే ఏదైతే డ్రగ్స్ ఆ కేసులో ముగ్గురిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ ను కూడా సీజ్ చేశారు. ఫోరెన్సిక్స్ కూడా పంపించడం జరిగింది. దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా రావాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా డ్రగ్స్ తీసుకున్న సమయంలో అసలు వీళ్ళందరూ కూడా టోటల్ గా ఒక వాట్సాప్ గ్రూప్స్ కూడా మెయింటెనెన్స్ చేయడం జరిగింది. సో దాంట్లో సంబంధించిన చాలా నెంబర్స్ ను కూడా ఆ పోలీసులు అయితే బయట తీశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ కేసు దర్యాప్తుగా కొనసాగుతుంది. ప్రధానంగా ఇక్కడ రాడిసన్ హోటల్స్ ఏదైతే ఉందో ఆ హోటల్లో ఆ టోటల్ గా సీసీటీవీ ఫుటేజ్ కూడా టోటల్ గా అక్కడ అక్కడ ఉన్న నిర్వాహకులు టోటల్ గా మొత్తం ధ్వంసం చేశారంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ని కూడా దానికి సంబంధించిన టోటల్ డేటాను బయటికి రికవరీ చేసేందుకు కూడా పోలీసులు ప్రస్తుతం అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అయితే ప్రతిసారి కూడా ఏదైతే ఈ డ్రగ్స్ కేసులో దొరికిన ప్రతిసారి అంటే ఈ కేసులో దొరికిన ప్రతిసారి కూడా సినీ సంబంధించిన లింకులు బయటకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాడిసన్ హోటల్ ఏదైతే ఉందో ఆ రాడిసన్ హోటల్లో ప్రస్తుతం అయితే ఫస్ట్ మొట్టమొదట ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత అసలు ఈ డ్రగ్స్ వెనకాల సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే కోణంలో దర్యాప్తు చేసినప్పుడు మాత్రం మరికొంతమంది పేర్లు తెర మీదకి వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈ రాడిసన్ హోటల్లో అబ్బాస్ అనే వ్యక్తి ఈ డ్రగ్స్ తీసుకొచ్చినట్టు కూడా పోలీసులు గుర్తించారు. సో ఆ నేపథ్యంలో పోలీసులు అబ్బాస్ ని అదుపులో తీసుకుని విచారిస్తే మరికొంతమంది పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి.
విచారిస్తే మరికొంతమంది పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. క్రిష్ కావచ్చు, సినీ సంబంధించిన మరికొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో వాళ్ళకి విచారణకు రావాలంటూ కూడా వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చారు పోలీసులు. ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. అయితే వీళ్ళందరినీ కూడా విచారిస్తే అసలు ఈ డ్రగ్స్ అంటే ఈ డ్రగ్స్ అనేది అసలు వీళ్ళందరూ ఎప్పటి నుంచి ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు, వీళ్ళకి డ్రగ్స్ అనేది ఎవరు సప్లై చేస్తున్నారు అనే కోణంలో ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతుంది. వీళ్ళందరూ కూడా చాలామంది కూడా ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది కూడా ఈ టోటల్గా వాట్సాప్ గ్రూప్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళకి దానికి సంబంధించిన భాష కోడింగ్ డికోడింగ్ సంబంధించిన భాష కూడా ఉన్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతుంది. ప్రధానంగా ఏది ఏమైనా సరే ఈ డ్రగ్స్ కేసులో మాత్రం అసలు సినీ సంబంధించిన లింకులు ఎక్కడి దాకా వెళ్తాయనేది మనం ఖచ్చితంగా వేచి చూడాలి. ఎందుకంటే తాజాగా చూసుకుంటే ఇప్పుడు కొంతమంది పేర్లు అయితే తెర మీదకి వచ్చాయి. మరికొంతమంది అంటే దీంట్లో పొలిటీషియన్ సంబంధించిన వాళ్ళ పిల్లలు కూడా ఉన్నట్టు కూడా దర్యాప్తులో ప్రస్తుతం అయితే ప్రాథమికంగా మనకు సమాచారం అందుతుంది. సో దర్యాప్తు కొనసాగుతుంది. అయితే దర్యాప్తు టోటల్గా దర్యాప్తు అనంతరం కూడా ఇంకా ఎవరెవరు తెర మీదకి వస్తారు, ఇంకా కొత్త పేర్లు ఎవరెవరు బయటకు వస్తారు మనం ఖచ్చితంగా వేచి చూడాలి. ప్రస్తుతం అయితే ఏదైతే ఈ రాడిసన్ సంబంధించిన హోటల్లో ఏదైతే ఈ విందు జరిగినప్పుడు మాత్రం అక్కడ సంబంధించిన టోటల్ సీసీటీవీ ఫుటేజ్ను మాత్రం అక్కడ రాడిసన్ హోటల్ నిర్వాహకులు టోటల్గా మొత్తం డిలీట్ చేశారన్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఆ డేటా అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ని రికవరీ చేస్తున్నారు. ఆ విందు టైంలో అసలు విఐపీలు కావచ్చు, అక్కడ సినీ సంబంధించిన వాళ్ళు ఎవరెవరు వచ్చారు, అసలు ఎంతమంది వచ్చారు, ఈ డ్రగ్స్ అనేది అబ్బాసే తీసుకొచ్చాడా లేకపోతే ఇంకెవరైనా తీసుకొచ్చారా, అసలు లోపలికి ఎంట్రీ అంటే ఎగ్జిట్ అదేవిధంగా బయటికి కావచ్చు లోపలికి కావచ్చు, దానికి సంబంధించిన టోటల్ రెండు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా డిలీట్ అయ్యారని చెప్తున్నారు. దానికి సంబంధించిన డేటాను రికవరీ చేస్తున్నారు. ఆ డేటాను రికవరీ చేస్తే టోటల్గా మరికొంత విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ప్రస్తుతం నిందితులకు సంబంధించిన మొబైల్స్ కూడా సీజ్ చేశారు. వాళ్ళ కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్నారు. ఈ నిందితులు అసలు ఈ డ్రగ్స్ అనేది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనే కోణంలో ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతుంది. ఆ కాల్ డేటా అంటే టోటల్ ఆ కాల్ డేటాను మాత్రం ఆ బయట తీస్తే మాత్రం మరికొంత విషయాలు సంచలనమైన విషయాలు అయితే బయటకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే మరికొంతమందికి అయితే సినీ సంబంధించిన వాళ్ళకైతే నోటీసులు ఇచ్చారని చెప్పుకోవచ్చు. వాళ్ళందరినీ కూడా విచారణకి రావాలంటూ కూడా పోలీసులు చెప్పారు. అయితే వాళ్ళందరినీ విచారించిన అనంతరం కూడా ఇంకా ఈ డ్రగ్స్ అనేది అంటే ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు ఇంకెవరైనా ఉన్నారనేది మాత్రం మనకు బయటకు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు.
రైట్ సిరాజ్, మొత్తంగా ప్రముఖ డైరెక్టర్ క్రిష్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారన్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఆయన విచారణకి ఈ రోజు హాజరు అవుతానంటూ కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ రోజు విచారణలో ఆయన హాజరైతే పోలీసులు ఏ విధమైన ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది? అలాగే ఎటువంటి వైద్య పరీక్షలు ఏమైనా చేసే అవకాశం ఉందా ఈ డ్రగ్స్ కి సంబంధించి?
యా, ఖచ్చితంగా ఫస్ట్ అయితే అసలు మీరు డ్రగ్స్ ఆ రాడిసన్ హోటల్లో విందు జరిగినప్పుడు మీరు వెళ్ళారా లేదనేది మాత్రం కొన్ని క్వశ్చన్స్, ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా అడుగుతారు. ఒకవేళ అతను అంటే చాలా క్వశ్చన్స్ ప్రిపేర్, పోలీసులు అయితే చాలా క్వశ్చన్లు కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రం ఇతన్ని అడిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం అంటే ఈ వాళ్ళ సంబంధించిన క్వశ్చన్స్కి వీళ్ళు ఇచ్చే ఆన్సర్కి అనంతరం కూడా వాళ్ళు ఈ బ్లడ్ శాంపిల్స్ కావచ్చు, అదేవిధంగా వెంట్రికల్ శాంపిల్స్ కావచ్చు, టోటల్గా తర్వాత ఈ శాంపిల్స్ సేకరిస్తారు. అసలు వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నారా లేదనేది మాత్రం ఈ శాంపిల్స్లో బయటపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే అతను అంటే క్రిష్ విచారణకు వస్తాడా లేదనేది మనం ఖచ్చితంగా వేచి చూడాలి. ఎందుకంటే అంటే పోలీసులు ఇచ్చిన నోటీసులు మాత్రం ఖచ్చితంగా విచారణకు వస్తాను, విచారణకు సహకరిస్తానని చెప్పేసి కూడా రిప్లై ఇచ్చాడు. మనం ఖచ్చితంగా వేచి చూడాలి క్రిష్ విచారణకు వస్తారా లేదా. విచారణకు వస్తే ఇంకా అంటే అతను చెప్పే విషయాలు బట్టి మనకు మరికొంత విషయాలు బయటకు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ డ్రగ్స్ వెనకాల ఇంకెవరు ఉన్నారా లేరా అనేది ఇటువంటి చాలా ప్రశ్నలు కూడా పోలీసులు ప్రశ్నించున్నారు. ఆ ప్రశ్నలకి క్రిష్ ఎటువంటి సమాధానాలు చెప్తాడో మనం ఖచ్చితంగా వేచి చూడాలి. పేర్లు తెర మీదకి వస్తాయా రావా అనేది మాత్రం మనం ఖచ్చితంగా వేచి చూడాలని కూడా చెప్పుకోవచ్చు.
Right, thank you for the details Siraj.